హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను వీడియో ముందుగా వంకాయలు చూపిస్తున్నాను కదండి. ఇవన్నీ కూడా బిల్డింగ్ పైన తయారైనాయి అన్నమాట. కట్ చేసేస్తున్నాను ఈరోజు. ఇవి చూపిస్తూ మీకు ఒక విషయం చెప్పాలనేసి ఇవి చూపిస్తున్నాను అన్నమాట. అయితే నేను ఈరోజు పెట్టే వీడియో అయితే మన ఆడవారందరికీ కూడా చూసే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎన్నో రకాల మన ఒంట్లో ఇబ్బందులకి అన్నిటికీ కూడా ఒకే ఒక రామబాణంలాగా పనిచేస్తుందని అనుకోవచ్చు. అది ఏంటనేది అంతా కూడా చూసేయండి. మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ కూడా మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు చూసిన వెంటనే మన ఛానల్లో వీడియో నచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకనంటే మీరు ఇచ్చే ఒక లైక్ మన ఛానల్కి ఎంతో బూస్టింగ్గా పనిచేస్తుంది. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, మెంతులు తీసుకున్నాను ఈరోజు నేను. మార్నింగే అంటే పరగడుపునే తీసుకోవడానికి ఇలా ఒక పౌడర్ అనేది తయారు చేస్తున్నాను. దానికి ఏమేమి వేస్తున్నాను ఏంటనేది అంతా కూడా చూసేయండి. ముందుగా అయితే నేను పావు కేజీ మెంతులు తీసుకొని ఫ్రై చేశాను. అవి మరీ మాడిపోనివ్వకుండా కొంచెం రెడ్ కలర్ కూడా రానే అవసరం లేదండి. మనం ఫ్రై చేసాము అంటే పౌడర్ అవడానికి రెడీగా ఉన్నట్టుకుంటే సరిపోతుంది. అలా నేను పౌడర్ చేయడానికి ముందుగా మెంతులు పావు కేజీ మెంతులు తీసుకొని ఫ్రై చేశాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి 150 గ్రాములు వామ్ అనమాట. వామ్ కూడా ఫ్రై చేస్తున్నాను. ఇలా కొంచెం పౌడర్ అయ్యేలాగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి కూడా పక్కకు పెట్టేసుకోవాలి. మరి మాడిపోయినాయి అనుకోండి అసలు మనకి ఉపయోగపడవు అవి, మన హెల్త్కి కూడా ఉపయోగపడవు అనమాట. అందుకోసమని మరీ మరీ చెప్తున్నాను, అస్సలు మాడనివ్వద్దండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంతో ముఖ్యమైనది మూడో వస్తువు జీలకర్ర అనమాట. ఈ జీలకర్ర నేను పావు కేజీ తీసుకున్నాను, 250 గ్రాములు. దీన్ని కూడా నీట్గా అంటే మాడనివ్వకుండా ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా అసలు మన హెల్త్కి ఎంతో మంచిదండి జీలకర్ర మెంతులు కూడా. ఇది శుభ్రంగా ఇలా ఫ్రై చేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా వన్ బై వన్ మీకు చెప్తూ ఉంటాను నేను. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఒకే పళ్ళెంలోకి తీసుకుంటే అన్నీ కలిపి కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇవన్నీ నేను ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసి ఒక పళ్ళెంలో పెట్టుకుంటున్నానండి ఇవన్నీ కూడా. ఇది మూడోది కదా, అలాగే ఇంకొకటి కూడా నేను ఇందులో పౌడర్లో వేస్తున్నాను అనమాట. అదేంటంటే సొంటి వేస్తున్నాను. సొంటి మన హెల్త్కి చాలా మంచిదని అంటారు కదండి, అందుకోసమనే సొంటి కూడా వేస్తున్నాను. మన ఆడవాళ్ళకైతే ఇంకా హెల్త్కి మంచిది, అందుకనేసి ఈ సొంటి కూడా తీసుకున్నాను అనమాట. ఈ సొంటి వచ్చేసి నేను ఎక్కువ వేయట్లేదు, 100 గ్రాములు వేస్తున్నాను. దీన్ని కూడా అలాగే మనం మరీ మాడనివ్వకుండా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇది సొంటి వచ్చేసి విడిగా పక్కకు పెట్టండి. చల్లార్చిన తర్వాత దీన్ని ఒక్కటే ఫ్రై చేసి జల్లెడ పట్టవలసి ఉంటుంది. అన్నీ కూడా మనం ఈ వాము అలాగే జీలకర్ర మెంతులు ఫ్రై చేసాం కదా, అవన్నీ కూడా కలిపేసి మిక్సీ పట్టేసినా పర్వాలేదు మెత్తగానే. కానీ దీని ఒక్కదాన్నే మాత్రం సొంటి మాత్రం మనం అసలు కలపకూడదు అనమాట వాటిల్లోని. దీన్ని విడిగా ఉంచుకొని మనం ఫ్రై చేసి పౌడర్ చేసి జల్లెడ పట్టాలి. ఎందుకంటే దీంట్లో మనకి పీసు లాంటిది వస్తుంది కదండి, అది అంతా కూడా తీసేసుకోవాలి, పక్కకు పెట్టేయాలి. అది దాన్ని కూడా నేనేమి వేస్ట్ చేయలేదు. ఒకరోజు వాటర్లోని వేసేసి పీస్ అంతాని కాసుకొని తాగాను అనమాట. అయితే ఇలా మనం మొత్తం అన్నీ కూడా ఇలా ఫ్రై చేసి పెట్టేసుకున్నాము. ఇవన్నీ కలిసినా పర్వాలేదండి, మనం అన్నీ కూడా ఒకే మొత్తం అంతా కూడా ఒకే పౌడర్ చేస్తాం కాబట్టి ఒకే పళ్ళెంలో పెట్టుకొని నేను ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇదంతా కూడా బాగా చల్లారనిచ్చిన తర్వాత అప్పుడు ఇవి కూడా చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, ఇవి కూడా చల్లారిపోయినాయి. అలాగే సొంటి కూడా చల్లారిపోయింది అండి. అప్పుడు మిక్సీ గిన్నె పెట్టి మనం మొత్తం అన్నీ కూడా చిన్న మిక్సీ జార్లో మొత్తం పౌడర్ చేసేసుకోవాలి.
మా పెదబాబు మిక్సీ పడుతున్నాడు ఈరోజు. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా మిస్ చేయొద్దు. ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది ఏంటనేది నేను అంతా కూడా చెప్తూ ఉంటాను. ఇది ఎంతో ముఖ్యమైందండి, మన హెల్త్కి ఎంతో అవసరం అన్నమాట. ఈ పౌడర్ అయితేని అన్ని రకాలుగాని మన హెల్త్కి ఎన్ని రకాలుగా పనిచేస్తుందో అన్ని రకాలు కూడా మీకు చెప్తాను, ఓకేనా? ఇదిగోనండి పౌడర్ అయిపోయింది ఇదంతా కూడాని. ఇలా మనం మెత్తగా పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం జల్లెడ ఇలా ఏం పట్టే అవసరం లేదు, మెత్తగా పౌడర్ చేస్తే సరిపోతుంది. వన్ బై వన్ ఇలాగే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దీన్ని నేను మార్నింగ్ టైము ఒక స్పూను, రెండు స్పూనున్నర కానీ ఒక స్పూన్ కానీ తీసుకుని హాట్ వాటర్ తాగేయాలండి. అంటే ఒక స్పూను నోట్లో వేసేసుకొని ఆ వెంటనే హాట్ వాటర్ తాగాలి, వేడి నీళ్ళు.
ఆపు.
అలా మనకి ఒక అరగంట వరకు ఏం తినకుండా ఉంటే ఇంకా మంచిది. ఇలా మనం ఇవన్నీ కూడా ఒకే దాంట్లో పౌడర్ చేసి పెట్టుకుంటున్నాము ఈరోజు. దీనివల్ల మనకి ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయో కూడా మీకు చెప్తానండి ఈరోజు. ఇదిగో చూస్తున్నారు కదా, మా పెద్దబాబు బిజీ బిజీగా పనిచేసేస్తున్నాడు.
చాలు, పెట్టు, చాలు.
లాస్ట్లో కూడా ఏం చేసాడో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇదిగోనండి వాము కూడా వేసేస్తున్నాము.
తిప్పే గిన్నె తీసి పెట్టు, మూత పెట్టు.
మీడియంలో పెడతాను.
పౌడర్ అయిందా చూడు ఒకసారి. కొంచెం అవ్వాలేమో, జస్ట్ ఒక్క నిమిషం. గుడ్, తీసి ఏలు పెట్టి అనొచ్చు. పోయింది మొత్తం. చేయి పట్టుకో. నువ్వు కంగారు పడిపోయి ఎగర కొట్టేసేవి ఎలా?
నేనేం చేయలేదు, నువ్వే పట్టుకోవాలి.
ఏమైంది?
ఒంట్లో విసిరింది. నేను కాదులే,
కంగారు పడకూడదు ఈ పనుల్లో.
గట్టిగా పట్టలేదు ఇది.
సరే, గట్టిగా పట్టలేదు. ఇప్పుడు కంగారు పడ్డావా?
అయ్యో కట్టే కట్టే పోయినట్టుందిరా.
ఏంటి?
గిన్నె పోయింది, అది తిరగట్లేదు.
ఓల్డ్ కదా ఇది.
ఓల్డ్ అది ఇంకా ఇప్పుడు దాకా వెళ్ళిపోయింది.
ఏమైందా? పువ్వా ఇదిగో దగ్గర కొట్టు. ఎక్కడ పెట్టి ఎలా పెట్టాలి?
ఊడిపోయిందిరా. నీ అదొక కంగారుకు ఊడిపోయింది గిన్నె. అనవసరంగా నీకు అప్పచెప్పాను ఈ పని.
పెట్టొచ్చా దీన్ని?
మొత్తం కుతుకులో ఊడిపోతే ఎక్కడ పెడతావు? ఇలా ఉండాల్సిన గిన్నెని పువ్వు ఎంత కంగారు ఏ నీకు?
కంగారేం కాదు, నువ్వు పెట్టాను. నా ఏంటి కొంట్లోకి ఏదో వెళ్ళిపోయింది. అందుకు ఏంటి ఇలా గట్టిగా వచ్చి చెయ్యలా ఒక చెయ్యలా
నువ్వు కనిపెట్టే గుండు మొత్తి. నువ్వు చేయి తీసేయి, నేను పట్టుకుంటాను లాంచ్.
మా పెద్దబాబు చేసిన పని చూశారు కదండి, ఎలా అయితే గిన్నె పాడు చేశాడో ఒక జారు. ఇదిగోనండి ఈ సొంట అంతా కూడా మిక్సీ పట్టి ఇలా జల్లెడ పట్టేశాను. దీన్ని మనం మొత్తం అంతా కలుపుకొని మొత్తం 4 వస్తువులు కూడా ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా జల్లెడ పట్టేసి మనం ఒక బాక్స్లో పెట్టుకొని లేదంటే గాజు సీసాలో పెట్టుకుని డైలీ ఒక స్పూను 2 స్పూన్లు వాడుకుంటే వెయిట్ లాస్ అనేది బాగా జరుగుతుంది. అలాగే మనకి నడుము నొప్పులున్న, మెన్సెస్ టైంలో వచ్చే నొప్పికి అన్నిటికీ కూడా ఒకే సొల్యూషన్ అండి ఇది. చాలా రకాలుగా పనిచేస్తుంది. జీలకర్ర ఇవన్నీ కలిపాము కాబట్టి అన్ని రకాలుగా పనిచేస్తుంది. తప్పనిసరిగా వాడండి మీరు కూడా ఇలా తయారు చేసుకొని. వెయిట్ లాస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. మనకి డైలీ నడుము నొప్పులు ఇలా వచ్చే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట.
వీడియో నచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి.